అండి, నమస్తే. Welcome to Annapurna Kitchen and Vlogs. ఈరోజు మనం పచ్చి రొయ్యలు ఎగిరేసుకుందామండి. పచ్చి రొయ్యల్ని కొంచెము సాల్ట్ వేసేసి ఉడకబెట్టేసాము, పసుపు వేసేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేంపేసుకుందామండి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి నూనెలో, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది మనకి. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకొని పల్స్ పట్టుకున్న టమాటోస్ ఉంటాయి కదండి, అవి ఒక రెండు టమాటోస్ని పల్స్ పట్టుకున్నామండి. ఆ పేస్ట్ని దీంట్లో వేసేస్తున్నాం. పెద్ద సైజ్ టమాటోస్ని, చిన్నవి అయితే ఒక 3-4 వేసుకోండి మీరు సైజ్ని బట్టేసి. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుంటున్నామండి, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుంటున్నాము. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నామండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర పొడి వేసేసుకుంటున్నాము. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. బాగా ఆయిల్ బాగా పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందాక మనం ఉడికించుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. అవి కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఒక 2 మినిట్స్ అలా అలా ఫ్రై చేద్దాం వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూసారు కదండి, మంచి ఫ్లేవర్ వచ్చేసింది. ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలండి, మనం సమ్మర్లో దొరికే మామిడికాయ ముక్కలు ఎండబెట్టుకొని వాటిని ఇప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా ప్రాన్స్లోకి, చేపల్లోకి అలా వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఒక 5-6 మామిడికాయ స్లైసెస్ని నేను వాటర్లో వాష్ చేసుకొని అవి వేసేసుకున్నామండి. ఆ పులుపు ఫ్లేవర్ తెలుస్తుంది. ఒకవేళ మీ దగ్గర పచ్చి మామిడికాయ ఉంటే పచ్చి మామిడికాయ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి నెక్స్ట్ ఒకసారి కలిపేసి కొంచెం వాటర్ ఉడికిచ్చేద్దాము. తర్వాత బాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో ఏం చేయాలంటే పచ్చిగుడ్డు వేసుకుందామండి. పచ్చిగుడ్డు వేసేసుకొని ఒక 3 ఎగ్స్ వేసుకుంటున్నానండి. మీ క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. మేము 1 కేజీ ప్రాన్స్కి మాకు అంత క్వాంటిటీ అయింది, బాయిల్ అయిన తర్వాత, క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత. సో మీరు కూడా మీ క్వాంటిటీ బట్టి వేసుకోండి. మేము 3 ఎగ్స్ వేసుకున్నాం. కాసేపు మూత పెట్టి ఉడికిచ్చేద్దాం. వేసుకున్న తర్వాత చూసారు కదండి ఎంత బాగా ఉడికినాయో. ఒకసారి కలిపేద్దాం వాటిని. చూసారా, బాగా ఎగ్స్ కూడా బాగా బాయిల్ అయిపోతున్నాయి. ఇంకొక 2 నిమిషాలు ఉడికిచ్చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి ఫ్లిప్ చేసుకుందాం ఎగ్స్ని. ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేద్దాం. ఇప్పుడు ఒక 1 స్పూన్ ఫిష్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి వేసుకుందామండి. గరం మసాలా కొద్దిగంత వేసుకొని నెక్స్ట్ కొత్తిమీర వేసేద్దాము. కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాం. అవన్నీ వేసాం కదా, ఇప్పుడు చూడండి మూత పెట్టి తీసి ఎంత బాగా ఉడుకుతుందో, ఆయిల్ అంతా పైకి తేలింది కదండి. రెసిపీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. మా రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చేసుకొని.